నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో యాపిల్ జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా అండి. ఈ జామ్లో ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండానే ఈ జామ్ని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా హెల్తీగా యాపిల్ జామ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫోర్ యాపిల్స్ని తీసుకున్నానండి. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బీట్రూట్ని తీసుకున్నాను. ఇలా యాపిల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే బీట్రూట్ని కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు అలాగే బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మీరు ఇక్కడ వీటిని స్టీమ్ చేసి కూడా ఉడకబెట్టుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి యాపిల్ ఇంకా బీట్రూట్ ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. వీటిని మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మూత పెట్టేసి ఇవి మొత్తం ఉడికే వరకు ఉడకనివ్వాలి. చూడండి, నాకు ఒక టెన్ మినిట్స్ వరకు యాపిల్ ఇంకా బీట్రూట్ ముక్కలు మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మొత్తం చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఏ ప్యాన్లో అయితే జామ్ని ప్రిపేర్ చేస్తామో దాంట్లోకి దీన్ని మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కేజీ యాపిల్స్కి హాఫ్ కప్పు వరకు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. పేస్ట్ ఇంకా షుగర్ మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగే వరకు దీన్ని కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి కరిగించుకోవాలి. షుగర్ కరిగిన కొద్దీ కన్సిస్టెన్సీ అనేది ఇలా పల్చగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. మనం ఇంట్లో జామ్ చేస్తున్నాం కాబట్టి ఇది తొందరగా పాడవకుండా దీంట్లో కొంచెం నిమ్మరసాన్ని వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి జామ్ టెక్స్చర్ వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల వరకు జామ్ టెక్స్చర్ అనేది చిక్కబడిందండి.
ఇప్పుడు ఇది జామ్ టెక్స్చర్ వచ్చిందో లేదో చూడడానికి జామ్ని కొంచెం ప్లేట్లోకి వేసుకొని ఇలా ఇలా జామ్ని వేలుతో అంటే జారిపోకుండా చిక్కగా అలాగే ఉంటే జామ్ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది అన్నట్టు. ఇప్పుడు ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఇంట్లోనే ఎలాంటి ఫుడ్ కలర్ యూస్ చేయకుండా పిల్లలకి ఇలా టేస్టీగా జామ్ చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ జామ్ని బ్రెడ్తో కానీ చపాతీతో కానీ తినొచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.